విక్టరీ వెంకటేష్ తో త్రిష జోడి కన్ఫర్మ్ అంటున్నారు. నమో వెంకటేశ మూవీ తర్వాత మళ్ళీ పద్నాలుగేళ్లకి ఈ జోడి రిపీట్ అవుతోంది. చిరు తర్వాత వెంకీ, ఆ తర్వాత కమల్, బాలయ్య అంటూ సీనియర్లతో జోడీని రిపీట్ చేస్తోంది త్రిష. ఇంతకీ అందరికీ త్రిషనే ఎందుకు టార్గెట్ అయ్యింది? Take a look.
Namo Venkatesha movie వచ్చి పద్నాలుగేళ్లవుతోంది. రెండు వేల పదిలో వెంకీతో జోడీ కట్టిన త్రిష మొత్తానికి ఇంతకాలం తర్వాత మళ్లీ జోడీ కడుతోంది. అనిల్ రావిపూడి మేకింగ్లో వెంకీ చేయబోయే సినిమాలో తనే లీడింగ్ హీరోయిన్ అని తేలిపోయింది. టాలీవుడ్ సీనియర్ హీరోలకు జోడీ కావాలంటే కోలీవుడ్ వైపు చూస్తున్నారు. తమిళ పొన్ను త్రిషనే సంప్రదిస్తున్నారు. మెగాస్టార్ చిరుతో వశిష్ఠ తీసే విశ్వంభర మూవీలో త్రిషనే హీరోయిన్ గా తీసుకున్నారు. ఆల్రెడీ తను ఒక స్కెడ్యూల్ పూర్తి కూడా చేసింది. పద్దెనిమిదేళ్ల తర్వాత వీళ్ల జోడీ రిపీట్ అయింది. రెండు వేల ఆరులో వచ్చిన స్టాలిన్ తర్వాత మళ్లీ పద్దెనిమిదేళ్లకు చిరుతో త్రిష జోడీ రిపీట్ అవుతోంది. పద్నాలుగేళ్ల తర్వాత వెంకీతో త్రిష జోడీ రిపీట్ కానుంది. ఇక ఇలానే బోయపాటి సీను మేకింగ్లో బాలయ్య చేయబోయే మూవీలో కూడా త్రిషనే కనిపించనుందంటున్నారు. రెండు వేల పదిహేనులో వచ్చిన లయన్లో మెరిసిన ఈ జోడీ తొమ్మిదేళ్ల తర్వాత మళ్లీ జోడీ రిపీట్ చేయబోతోంది. ఇదే కాదు, కింగ్ నాగార్జున కొత్త ప్రాజెక్టులో కూడా లీడింగ్ లేడీ త్రిషే అంటున్నారు. టాలీవుడ్ ఫోర్ పిల్లర్స్ అనిపించుకున్న నలుగురు సీనియర్ హీరోలకి త్రిషనే జోడీగా మారుతోంది. Present Trisha megastar movie Vishwambhara చేస్తూనే మరోవైపు కమల్తో జోడీ కట్టింది. మణిరత్నం మేకింగ్లో కమల్ చేస్తున్న థగ్ లైఫ్లో మెరవనుంది. గతంలో త్రిష మీద మన్మథ బాణం విసిరిన కమల్ మళ్లీ పద్నాలుగేళ్లకు తనతో జోడీ కడుతున్నాడు.